Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వివరాలు, అలాగే మిగతా స్కామ్ల వివరాలు ఇవన్నీ చూస్తుంటే ఇటీవల కాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి మాట చాలామంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకెన్నాళ్ళు వెయిట్ చేస్తారు, అన్ని చేసినటువంటి వ్యక్తిని ఇంకా అరెస్ట్ చేయకుండా ఎందుకున్నారు అని దాదాపుగా అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఇటీవల కాలంలో జరిగినటువంటి కేసులు, ముఖ్యంగా సింగయ్య మృతి కావచ్చు, ఆయన పర్యటనలో జరిగినటువంటి విషాద సంఘటనలు, వీటన్నిటిని, అలాగే హెలికాప్టర్కి సంబంధించి మిగతా వాటికి సంబంధించి జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. అలాగే లిక్కర్ స్కామ్ అనేది ప్రధానం. బిగ్ బాస్ అన్నటువంటిది ఆయన పేరే, ఆయనకి సంబంధించి ముడుపులు ఇవన్నీ కూడా అన్నటువంటిది కూడా ఎస్టాబ్లిష్ జరుగుతుంది. అలాగే మిగతా అనేక కార్యక్రమాలకు సంబంధించినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది తప్పదు. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ కానీ సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కానీ సిబిఐ కానీ ఇంకా అక్రమాస్తుల కేసులో రావట్లేదు, ఈయనేమో కోర్టుకు వెళ్ళట్లేదు, అసలు విచారణ అది జరుగుతోందా జరగట్లేదా తెలియనటువంటి పరిస్థితి. సో దాన్ని పక్కన పెడితే అది కేంద్రం విషయంలో ఉంది కాబట్టి, కేంద్రం చేతిలో ఉంది కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకి గతంలో చేసినటువంటి సహాయాలకి గాను ఇంకా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అనేటువంటి ఆరోపణలు కొన్ని వినిపిస్తున్నాయి. అయితే మద్యం కేసుకు సంబంధించి మొన్న మధ్యన మనం కూడా అనుకున్నాం, ఏపీ లిక్కర్ స్కామ్ బీజేపీ నేతలు మాట్లాడరేంటి అని చెప్పి మనం ప్రశ్నించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాధవ్ గారు స్పష్టం చేశారు, ఎస్ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఆగస్టులో అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పి. సరే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అనుకుందాం. దీని మీద ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ రెగ్యులర్ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎవరు పర్యవేక్షిస్తారు, ఎవరు పార్టీని నడిపిస్తారు? ఇది $1 మిలియన్ క్వశ్చన్గా ఉంది. చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో చూసాం, 18 లక్షల మంది సైన్యం మనకు తయారవ్వాలి, దాంతో మనం ఏంటనేది చూపిద్దామంటూ సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం, అలాగే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడు, చేస్తే చేసుకోండి, ఆయనే చెప్పాడు కదా, ఎప్పుడు చేసుకుంటారు చెప్పాలా, డేట్ కూడా మీరు చెప్పండి, ఎప్పుడు చెప్తారు అనే మాటలు మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పార్టీ ఆయన ఏమన్నా లాక్కోవాలి అనుకుంటున్నాడా, తదుపరి పార్టీ చీఫ్గా ఆయనే ఉండాలనుకుంటున్నాడా? ఎందుకంటే 19 నుంచి 24 వరకు కూడా పార్టీ ఎవరి చేతుల్లో నడిచింది అంటే ప్రధానంగా ముగ్గురు పేర్లు చెప్పచ్చు, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సో సుబ్బారెడ్డి గారిని టీటీడీకి పంపించాడు, అయిపోయింది. ఆ తర్వాత విజయసాయి రెడ్డి కూరలో కరివేపాకు పక్కకు పెట్టేశాడు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి, ఈయన మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు. ఆయన సకల శాఖల మంత్రిగా ముందు పేరు, షాడో హోమ్ మినిస్టర్గా తర్వాత పేరు, ఆ తర్వాత పూర్తి స్థాయిలో షాడో సీఎంగా ఈయన పేరు బాగా వినిపించింది, సజ్జల రామకృష్ణారెడ్డి పేరు. పెద్దిరెడ్డి గారి పేరు వినిపించాలి, ఆయన మైనింగ్ శాఖ అయిందే, అలాగే ఎంపీగా రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి ఆయన పని ఆయిందే. ఆయన లోక్సభలో ఒకానొక స్పీకర్గా పనిచేశారు. ఒకానొక స్పీకర్ అంటే డిప్యూటీ స్పీకర్ కాకుండా ఉంటారు చూసారా, ఆ స్పీకర్గా ఆయన పనిచేశారు. సరే, ఫ్లోర్ లీడర్ కూడా ఏదో ఇచ్చుకున్నారనుకోండి, అది వేరే విషయం, ఢిల్లీలో లాబింగ్ చేయడానికి, ఇతరత్ర ఈ కార్యక్రమాలు చేయడానికి. ఇప్పుడు ఎవరు పార్టీ సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకుంటారు అంటే చాలామంది సజ్జల అటు నుంచి తీసుకుంటాడు, అసలు ఎవరు ఒప్పుకుంటారు, సజ్జల వల్లే కదా పార్టీ ఇదంతా ఇలా అయిపోయింది, ఇప్పుడు సజ్జల మాత్రం వచ్చి ఏం చేస్తాడు అని చెప్పి చాలామంది. సో సజ్జల అనే ఆప్షన్ ఒకటి పక్కన పెడదాం. ఇక గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సిబిఐ కేసులో అరెస్ట్ అయితే, ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ అయితే తదుపరి ముఖ్యమంత్రిగా లాలూ ప్రసాద్ యాదవ్ రబ్రీదేవిని చేసినట్టు జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలని ఆవిడకి పరిపాలనకు సంబంధించినటువంటివి అన్ని కార్యక్రమాలు ఇవన్నీ నేర్పించారు. ఆ నేర్పించేటువంటి క్రమమే ఆ ఇంట్లో పెట్టినటువంటి సచివాలయం సెటప్, మొత్తం సెక్రటేరియట్ అంతా కూడా ఆయన ఇంట్లోనే ఉండేలాగా ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ జరిగింది అంటే ఆయన క్యాంప్ ఆఫీస్ అన్నట్టుగా మొత్తం ఆయన ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ ఏ విధంగా ఉంటుందో సెక్రటేరియట్లో సేమ్ టు సేమ్ తీసుకెళ్ళి ఆయన ఇంట్లో మొత్తం పెట్టుకున్నాడు. ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి అమౌంట్ ప్రభుత్వానికి పే చేయలేదు, అలాగే వాటిని కూడా రిటర్న్ చేయలేదు అనేది అది వేరే విషయం. సరే, సో అక్కడే ఈ అధికారులతోటి చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి సమీర్ శర్మ కావచ్చు, నీలం సాహ్ని కావచ్చు, ఇలా ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరితోటి ఆదిత్యనాథ్ దాస్ వీళ్ళందరితోటి కూడా ఆవిడకి పరిపాలనాపరమైనటువంటి అనుభవం ఎలాగా అని చెప్పి శిక్షణ ఇప్పించారు అనేది ఒక టాక్. సో పార్టీ కూడా మొత్తం అంతా ఆవిడ కనసనలో నడుస్తుంది. ఆవిడే నెక్స్ట్ తదుపరి పార్టీ చీఫ్ ఆవిడ, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అన్నటువంటిది ఇంకొకటి తెర మీదకి తెస్తున్నారు. కానీ భారతీరెడ్డి పార్టీ నడిపించడం అంటే చాలా ఇబ్బంది పడాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడంటే ఆటోమేటిక్గా నెక్స్ట్ టార్గెట్ భారతీరెడ్డి అవుతుంది అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. లిక్కర్ స్కామ్ మాత్రమే కాదు, భారతీ సిమెంట్స్కి సంబంధించి కావచ్చు, మిగతా వాటికి కావచ్చు, అటు ఆవిడకి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంటున్నారు. సో ఆవిడ ఆప్షన్ కూడా చాలామంది యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక తమ్ముడు అవినాష్ రెడ్డి, ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కోసం తమ్ముడు అవినాష్ రెడ్డిని ఎంతవరకు కాపాడుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్స్, జరిగినటువంటి దాడులు ఇవన్నీ కూడా మనం చూసాం. మొత్తం పోలీస్ యంత్రాంగం అంతా కూడా సిబిఐ వాళ్ళ వెనకబడి, అయ్యా దయచేసి ఆయన అరెస్ట్ చేయకండి, 2000 పైసలకు ఇక్కడ జనాలు ఉన్నారు నంద్యాల హాస్పిటల్ దగ్గర, ఏమైనా తేడా వచ్చిందంటే రాష్ట్రం భగ్గుమంటుందని చెప్పి సిబిఐ వాళ్ళని పంపించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి అవినాష్ రెడ్డి అంత పవర్ఫుల్, అంత కేర్ తీసుకుంటాడు కాబట్టి నెక్స్ట్ అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి ఆ తమ్ముడే కాబట్టి పార్టీ నువ్వు చూసుకోరా నాన్న అని చెప్పి ఆయన చేతుల్లో పెడతాడేమో అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి అని చాలామంది అంటుంటే, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఈ రోజు కాకపోతే రేపైనా అవినాష్ రెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అయి తీరుతాడు. ఆ నేపథ్యంలో ఇంకా పార్టీని చూసుకునే పని ఆయనకే ఉంటుంది, అందరూ వీళ్ళు జైల్లో కూర్చుంటారు. సో సజ్జల ఆప్షన్ కరెక్ట్ ఏమో అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. ఇక పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కూడా పార్టీ పగ్గాలు తీసుకుని నడిపిస్తాడు అనుకుంటే ఆ ఆప్షన్ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం, పెద్దిరెడ్డి రేపో మాపో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడం. ఎందులో అంటే భారతదేశ సైనికుల కోసం కేటాయించినటువంటి భూమిని 100 ఎకరాల పైచీలకు కబ్జా చేసిన మనిషి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అటవీ భూమిని కబ్జా చేసినటువంటి రామచంద్రారెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో ఆయనకు ఉన్నటువంటి వాటా ఏంటనేది కూడా రేపో మాపో బయటపడుతుంది. ఇందులో ఆయన కూడా జైలుకి వెళ్తారు. సో పార్టీ మీద ఆయనకి పట్టు అనేది ఉండకపోవచ్చు, చాలామంది ఒప్పుకోకపోవచ్చు. ఇక తదుపరి వైవి సుబ్బారెడ్డి, వీళ్ళెవరూ లేనప్పుడు ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు? విజయసాయిరెడ్డి అవుట్ ఆఫ్ ఆర్డర్, ఆయన ఖచ్చితంగా పార్టీలోకి వెళ్ళరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా బలమైనటువంటి నేతలు ఎవరున్నారు? కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, సరే వంశీ అంటే అయిపోయింది అనుకోండి, పక్కన పెట్టేయండి. కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, లేదంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మేకపాటి వాళ్ళ నుంచి ఎవరు రారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక బలంగా నిలబడేటువంటి నేతలు ఎవరున్నారు? ఇక్కడ ఇంకొక పాయింట్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో తల్లి చెల్లి ఇద్దరు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మొత్తం పార్టీ బాధ్యతనంతా కూడా భుజాన వేసుకుని షర్మిల పాదయాత్ర కంటిన్యూ చేసి పార్టీని ఏ విధంగా పైకి తీసుకెళ్ళింది అనేటువంటిది గుర్తు చేస్తున్నారు. ఆ రోజు తల్లి కూడా విజయలక్ష్మి గారు ఆవిడ కూడా ఉన్నారు. సో ఎవరో ఒకళ్ళు ఉన్నారు. గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మ గారు గతంలో ఉంటే ఆవిడని దానికి రాజీనామా చేయించి శాశ్వత అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉన్నాడు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ శాశ్వత అధ్యక్షత అనేది ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఆయన ఆలోచిస్తాడు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి వాస్తవం. అది ఒక పాయింట్. అయితే ఇక రాజకీయ వారసత్వం, జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు ఇద్దరు కూడా లండన్లో చదువుకుంటున్నారని తెలిసిందే. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఏమన్నా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అనుగుణంగా వైఎస్ఆర్సీపీ పార్టీని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అన్నటువంటి చర్చ కూడా జరుగుతుంది. సో ఇలాగ ప్లస్లు మైనస్లు ఉన్నవాళ్ళు ఎవరు, పోయిన వాళ్ళు ఎవరు అనేది లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డిది ఒక పాట మిగిలిపోతుంది. ఎలాగంటే జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాదని శాస్త్రి గారు రాసినట్టు, నిజంగా ఇంతమందిని పెట్టుకుని ఇంతమందితోటి ఏకంగా 151 మ్యాండేట్ తోటి ఇంతమందిని 5 ఏళ్ల పాటు మేనేజ్ చేసి పరిపాలించి రాష్ట్రాన్ని ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పార్టీ అరెస్ట్ అయితేనండి, ఎప్పుడు అనేది నాకు తెలియదు, అది ఊహాగానం అనేది మనం చాలామంది అంటున్నారు, చేసి ఎప్పటిదాకా చేయరు అని. ఎందుకంటే చంద్రబాబు సపోర్ట్ ఉంది జగన్మోహన్ రెడ్డికి, ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడాయన అన్నటువంటి వార్తలు కూడా వింటున్నాం. ఈ నేపథ్యంలో అరెస్ట్ అయితే మాత్రమే ఈ ఆప్షన్లన్నీ బయటకు వచ్చేది తప్ప ఇంకొకటి కానీ కాదు అనేది మాత్రం సుస్పష్టం. మరి మీరేమనుకుంటున్నారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఎవరు పార్టీని నడుపుతారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.